వరలక్ష్మి వ్రతం చేస్తే వెంటనే వరలక్ష్మి అనుగ్రహిస్తుంది. ఆ శ్లోకం ఏంటంటే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం, 9 దారపు పోగులతో 9 చోట్ల ముడులు ఉన్నటువంటి ఈ తోరాన్ని నా కుడి చేతికి కట్టుకుంటున్నాను. పుత్ర పౌత్రాభివృద్ధించ, పుత్ర పౌత్రులు వృద్ధి అవ్వాలి, నా వంశం పెరగాలి. ఆయుష్యం దేహిమే రమే, ఆయుర్దాయం కలగాలి, రమే లక్ష్మీదేవి, ధనలాభం కలగాలి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఆడవాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా తోరం కట్టుకుంటూ బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ.